అందరము ఎంసీజేలో బెస్ట్ ఫ్రెండ్స్, అవునా కాదా? అందుకే లాస్ట్ దాకా ఉన్నాం.
అవును,
కొంతమంది మధ్యలో పోయారు కానీ మేము చివరి దాకా ఉండే దోస్తులం.
తిన్న సమోసాలు అరగాలని.
తిన్నావా శిరీష?
ఏడా గంగు
తాజా వార్త కాబట్టి పక్క
చెప్పలే మరి.
ఎంత హ్యాపీ అంటే అసలు ఇక
తొందరది లేట్
నాని టోపీ అమ్మా.
దా చెల్లె, నువ్వు కూడా జాయిన్ కారా? జాయిన్ అయిపో. తొందరగా.
అన్న ఈమెది కూడా మంచిగా.
ప్రియమైన చిన్న నా క్లాస్మేట్ అయింది.
పరీక్షల ముగింపు శుభాకాంక్షలు. చాలా చక్కగా రాసి అనుకుంటున్నాం. కష్టపడ్డారు, చదివిరో ఏం చేసిరో మొత్తానికి అయితే రాసి ఎట్లా రాసినా భగవంతుని దయ వల్ల మన తెలివితో రాస్తున్నాం. చదివినా చదువుకున్నా అందరైతే పాస్ అవుతున్నారు. అది సంతోషకరమైన విషయం. అందరు కూడా చాలా బాగా రాసిరు అనుకున్నాం. అదేవిధంగా ప్రతి సెమ్ముకి మనం ఆనవాయితీ ప్రకారం ఈ సెమ్ కూడా మనం చిన్న గ్యాదరింగ్ విత్ స్నాక్స్ అన్ని మన క్లాస్మేట్స్ అన్ని రంగాలలో ఉన్నారు. పొలిటికల్ గా ఉన్నారు, గవర్నమెంట్ సెక్టార్ లో ఎంప్లాయీస్ ఉన్నారు, రిపోర్టర్స్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, బిజినెస్ ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో యూజ్ అవుతుంది లైఫ్ లో. అట్లా యూజ్ చేసుకోవడమే మన గొప్పతనం. అదే ఫ్రెండ్షిప్ అంటారు. కాబట్టి ప్రతి ఒక్క ఆపర్చునిటీని మనం వదిలిపెట్టొద్దు. ఈ పెద్ద సెక్టార్ జర్నలిజం అనేది అన్ని సెక్టార్ల కంటే కూడా కాబట్టి మీరందరూ ఆగిరు కాబట్టి ఇంత మంచి ఇంత మంచి కమ్యూనికేషన్ మిస్ చేసుకోకండి.
ఇది జర్నీ
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరితోటి చేసుకోండి. మేము కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న మీరు రండి అన్న, రండి.
ఎట్లా రేపు కమ్యూనికేషన్ అది
మనకు అందరికి మూలం హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్, ప్రెస్ క్లబ్ లో ఉంటాడు. ప్రెస్ క్లబ్ మెయింటెనెన్స్ మొత్తం చూసుకుంటాడు. మనకి ఎప్పుడైనా అవసరం ఉంటాడు. మనకు మెయిన్ అదే మన గుండెకాయ. గట్టిగా ఓ అనండి.
వెయిట్.
త్రీ ఇయర్స్
ప్లీజ్ ఎవరన్నా అనుష వీళ్ళ పేరు
నేమ్స్ నెంబర్స్ రాయండి. ఫ్యూచర్ రెఫరెన్స్ ఎవరికైనా ఎప్పుడు ఎవరితో ఏ- ఎలాంటి అవసరం పడుతుందో తెలియదు కాబట్టి రాయండి ఎవరైనా.
అనుష రండి రండి రండి.
నాదొక చిన్న ప్రతిపాదన ప్రతిపాదనే మన లాస్ట్ సెమ్ నుంచి ఈ సెమ్ మధ్యలో ఎవరెవరైతే మన మీడియా రంగంలో
ఉపేంద్ర అన్నాడు రా.
ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి మనం ఒక నిమిషం మౌనం పాటిస్తే బాగా బాగుంటుందని నా ప్రతిపాదన.
సరే అన్న, ఒక నిమిషం.
ఓకేనా? ఎవరికైనా నా ప్రతిపాదన అపోజ్ చేస్తే
ఏంటిది?
అబ్జెక్షన్ ఏం లేదు.
అంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇప్పుడు ఈ మధ్య స్వేచ్ఛ అనే ఒక అమ్మాయి చనిపోయింది.
ఏమో నేను అదే పరిచయం అయినా, ఎవరు చెప్పు.
చాలా మంది అంటే ఈ సమాజానికి సమాచారాన్ని ఇచ్చే క్రమంలో ప్రయాణాలు కానీ, సర్వీస్ చేస్తూ కానీ, కొంతమంది ఎక్స్పర్ట్స్ కానీ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు.
లెఫ్ట్ సైడా?
వాళ్ళందరికీ వుడ్ బి జర్నలిస్ట్గా లేదా ప్రాక్టీసింగ్ జర్నలిస్ట్గా మనం ఒక చిన్న ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది అనేది నా ప్రతిపాదన.
కిరణ్ ఆయన ఎవరు? మధ్యలో మాట్లాడింది.
కానీ అందరికీ ఒక నిమిషం మౌనం పాటిద్దాం. స్టార్ట్.
జోహార్ జర్నల్ జోహార్ అమర జర్నలిస్టులకి, జోహార్ అమర జర్నలిస్టులకి.
ఒక్క నిమిషం సైలెంట్ గా మౌనం పాటి.
స్టార్ట్ స్టార్ట్. వృధా కాదు మీ త్యాగం, వృధా కాదు మీ త్యాగం.
ఈ సంవత్సరం మనకు ఈ గెట్ టుగెదర్ స్నాక్స్ కి జేఎల్ఎన్ రెడ్డి గారు స్పాన్సర్షిప్ చేశారు. మరి లాస్ట్ టైం అన్నారు, అన్న బాధపడ్డాడు, ఫీల్ అయ్యిండు, నేను చేస్తా అన్న ఈసారి అని. కాబట్టి అన్ననే ఈసారి తీసుకొచ్చారు.
సర్లే, మేమేం బాధపడము.
అదేవిధంగా మళ్ళీ లేదు లేదు నేను తప్పదని జిఎల్ఎన్ రెడ్డి అన్న కూడా ఆయన వంతు సమోసాలకు స్పాన్సర్ చేసిండు.
అయ్యే అట్లా కాదు, మనకు తెలియదు ఆయన పేరు, ఈయన పేరు తెలియదు, ఆయన ఒక్కడే ఉన్నాడు అనుకుంటా.
కాబట్టి ఈ విషయం మీకు చెప్దామన్న ఉద్దేశంతో అన్న వేరే ఇస్తే తినుకుంటూ మాట్లాడతారు.
అయిపోయిందా?
అయిపోయిందా? మళ్ళా జనం అందరం కలుసుకున్నాం.
Save the nature, love the nature, love the nature, save the nature.
జై Telangana.
మా ఏజ్ని అధిగమించి నీళ్ళు డౌన్ అయినా.
Please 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 please. We want we want we want.
ఆగండి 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 ఆగండి.
అక్కడికి పోదాం.